హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క రెండు శుభవార్తలు ఏంటి, రేషన్ కార్డు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో ఈ యొక్క రెండు శుభవార్తలకు సంబంధించి మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్నికలు కూడా అమలులో ఉన్నా సరే గతంలోనే మనకు ఒక అప్డేట్ ఇచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే పైలట్ ప్రాజెక్ట్ కింద మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ, మనకు ఉత్తర కోస్తా ఆంధ్ర ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మనకు ఈ యొక్క రాగులను అయితే పంపిణీ చేస్తామని చెప్పిందండి. సో ఈ యొక్క రాగులు అయితే ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో మాత్రం ఇస్తున్నారు. సో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ యొక్క రాగుల ప్లేస్లో మనకు రాగి పిండి అయితే పంపిణీ చేస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే పౌర సరఫరాల శాఖ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో దీని ప్రకారం మనకు రానున్నటువంటి అనగా వచ్చే నెల మనకు ఇచ్చేటువంటి రేషన్లో హండ్రెడ్ పర్సెంట్ మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క రాగి పిండి ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా మనకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క బియ్యం ఏమైతే ఉన్నాయో వీటి ప్లేస్లో మనకు ఈ యొక్క బియ్యం వద్దనుకుంటే ఈ యొక్క బియ్యం ప్లేస్లో ప్లేస్లో మనకు జొన్నలు, అలాగే ఈ యొక్క మనకు ఈ సజ్జలు కానీ సో ఇట్లాంటివి కూడా ఇచ్చే వేసినటువంటి విధానాన్ని కూడా తీసుకురాబోతున్నట్లయితే మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో ఈ యొక్క చాలామంది చూసుకున్నట్లయితే రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నారు, వాళ్ళు బయట పన్నెండు రూపాయలకు పదమూడు రూపాయలకు సో ఎలాగైతే వాళ్ళు సేల్ చేసేస్తున్నారండి. సో ఈ యొక్క సేల్ చేసేస్తున్నటువంటి ఈ యొక్క విధానాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని సో వీళ్ళకి ఈ యొక్క రేషన్ బియ్యానికి బదులుగా కొంత అమౌంట్ కనుక ఖాతాల్లో వేస్తే వాళ్ళు ఏవైనా సరే మంచి రైస్ అనేది తీసుకుని తీసుకోవచ్చనే నేపథ్యంలో ఈ యొక్క ప్రతిపాదనలు కూడా ప్రభుత్వానికి చాలామంది అయితే వినతులు అయితే సమర్పిస్తున్నారన్నమాట. ప్రస్తుతం మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో బియ్యాన్ని భారత్ బ్రాండ్ రైస్ పేరత మనకు తీసుకొచ్చిందనమాట. సో భారత్ బ్రాండ్ యొక్క రైస్ ఏవైతే ఉన్నాయో అవి కిలో వచ్చేసి మనకు ఇరవై తొమ్మిది రూపాయలకే మార్కెట్లో అయితే ప్రస్తుతానికి లభిస్తున్నాయి. ఈ యొక్క బియ్యం ఏ రీతిగా అయితే ఉంటాయో సో అట్లాంటి బియ్యానికి అందరూ ఆకర్షితులవుతున్నారు కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క రేషన్ బియ్యం చాలామంది తినడం లేదు కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కీలక నిర్ణయం అయితే తీసుకునేందుకు అడుగులైతే ముందుకేస్తుందన్నమాట. అంటే త్వరలో మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యం తీసుకునేందుకు వాళ్ళకందరూ కూడా మీరు రేషన్ బియ్యం తీసుకోవాలనుకుంటే రేషన్ బియ్యం తీసుకోవచ్చు, లేదనుకుంటే జొన్నలు రాగులు కావాలంటే అవి తీసుకోవచ్చు. అవి కూడా వద్దనుకుంటే కిలోకి ఇంత అమౌంట్ అనేసి ఎగ్జాంపుల్గా ఒక ఇరవై ఐదు రూపాయలు కానీ లేదా ముప్పై రెండు రూపాయలు కానీ కిలో చొప్పున ఈ యొక్క బియ్యానికి, రేషన్ బియ్యానికి కిలోకి ఇంత అమౌంట్ అని చెప్పేసి మన ఖాతాలో వేసే అవకాశం ఉంటుంది. సో రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు కిలోల చొప్పున ప్రస్తుతం మన యొక్క రాష్ట్రంలో బియ్యం ఇస్తున్నారు కాబట్టి మనకు యావరేజ్గా ముప్పై రూపాయల చొప్పున మనం లెక్కేసుకున్నా కానీ కార్డులో ఒక నలుగురు కనుక ఉన్నట్లయితే మన ఖాతాలలోకి ప్రతి నెల కూడా ఒక వెయ్యి రూపాయల వరకు నేరుగా క్రెడిట్ అయితే అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు కానీ సో నివేదికలు అయితే సమర్పిస్తున్నారన్నమాట. చాలామంది రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణా అయితే చేస్తున్నారు. సో వీళ్ళైతే విక్రయిస్తున్నారు, అక్రమంగా విక్రయిస్తున్నారు. అప్పటికే మన యొక్క రాష్ట్రం ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారికి వార్నింగ్స్ కూడా ఇచ్చిందండి. మీరు కనుక మీ యొక్క రేషన్ బియ్యాన్ని కనుక బయట మార్కెట్లో సేల్ చేసినా, మార్కెట్లో మీరు అమ్ముతున్నారని తెలిసినా ఖచ్చితంగా మీ పైన అయితే యాక్షన్ తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రీతిలుగా హెచ్చరించినా సరే చాలామంది అయితే లెక్క చేయకుండా వాళ్ళకు రేషన్ బియ్యాన్ని అయితే వాళ్ళు సేల్ అయితే చేసుకుంటున్నారన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆలోచనకు మనకు ఆ ముందడుగు వేసే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఈ యొక్క రేషన్ బియ్యానికి బదులు డబ్బులు ఇచ్చే అంశం అయితే పరిశీలిస్తున్నట్లు మనకు విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు. అలాగే మనకు ప్రస్తుతం ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఏవైనా మనకు పాత ఉంటే, అంటే మనకు రేషన్ బియ్యం అనేది ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా సరే ఖచ్చితంగా అయితే అమలు అయితే చేయాల్సిందే. అలాగే ఈ యొక్క రేషన్ పంపిణీలో మనకు గోధుమ పిండి, అలాగే చక్కెర అనగా పంచదార, మనకు ఈ యొక్క రాగులు, అలాగే మనకు జొన్నలు ఇవి కూడా అయితే మనకు పంపిణీ అయితే వచ్చే నెల నుంచి అయితే షురూ చేయనున్నారు. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారులకు వచ్చినటువంటి శుభవార్త. వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ యొక్క రేషన్ బియ్యానికి బదులుగా మనకు ఇచ్చేటువంటి అమౌంట్ మంచిదేనా, లేకపోతే రేషన్ బియ్యం ఇవ్వడమే కరెక్టా, ఏదైనా సరే మీ యొక్క ఉద్దేశాన్ని కూడా వీడియో కింద కామెంట్ సెక్షన్లో నోట్ చేసినట్లయితే నేను కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.